बोलो भारत माता की, बोलो भारत माता की जय।
సహ సంయోజిక ఇందూరు నగరంలో ఈ భజన సమ్మేళనానికి చైతన్యాన్ని తీసుకొచ్చి మహిళలందరినీ ఒక్క తాటిపైకి తెచ్చి చిన్న చిన్న దేవాలయాల కేంద్రంగా భజన మండళ్ళు ప్రారంభిస్తూ సుబ్బారావు గారికి పూర్తి సహకారాన్ని అందిస్తున్నటువంటి శ్రీమతి మేఘా బీడే గారు, వారిని ఒక్కరినే మనం చెప్పుకుంటూ ఇక మే మేఘా అయితే చేస్తుండ్రు కదా, గుడి ముందుకైతే వస్తుంది, ఇక మనం భజనకు వెళ్ళి కూర్చుందాం, వాళ్ళు పిలిస్తే ఫోన్ చేస్తే ఆ సమయానికి గుడికి వెళ్దాం, భజన చేద్దాం, వెళ్ళిపోద్దామని అందరి మనసులలో ఉంది. కానీ అట్లా కాకుండా మీ లోపల కూడా ప్రతి వాళ్ళ లోపల కూడా ఒక శక్తి ఉంది. ఆ దాగి ఉన్నటువంటి శక్తిని వెలికితీయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మనందరం కూడా ఇదివరకు భజనలు పాడలేకపోతుంటే, పాటలు రావు, భజనలు రావు. కానీ సుబ్బారావు గారు లక్ష్మక్క వచ్చిన తర్వాత పాట రాని వాళ్ళు, భజన చేయని వాళ్ళు కూడా భజన చేసే వారితో చప్పట్లు కొడుతూ ఆ పాటలు పాడడం ద్వారా వాళ్ళు కూడా భజన నేర్చుకున్నారు. మరి ఆ భజన నేర్చుకున్న తర్వాత మీకు కూడా ఇప్పుడు ఒక మంచి ఆలోచన కలుగుతుంది. ఏంటంటే ఇక్కడ ఈ పది మందితోటి ఈ దేవాలయంలో భజన మండలి చేస్తే సరిపోదు, పక్కనున్నటువంటి దేవాలయంలో కూడా చేపించే బాధ్యత మాది అని చెప్పేసి ఈ భజన మండలి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఒకసారి సంకల్పం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పక్కకి ఇంకొక ఆలయం ఉంటుంది, ఆలయంలో భజన మండలి లేదు. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరితో కూడా మాట్లాడేటువంటి సాహసం ఎవరు చేయరు. మీరు కల్పించుకొని ఆ గుడికి వచ్చే వాళ్ళ భక్తులను గ్రహించి వారితో కూడా మీరు సంప్రదించి అక్కడ కూడా భజన మండలి ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నాలు మీరు కూడా చేయగలిగితే తప్పకుండా భజన మండలి విస్తరిస్తాయి. అదేవిధంగా భజన మండలి నిర్వహించేటువంటి దక్షత కూడా మీకు కూడా వస్తుంది. కాబట్టి ఒక్క మేఘా ఉంది సరిపోతుంది అనకుండా మేఘా గారి లాగా మీరు కూడా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కంటేశ్వర ప్రఖండలో ముప్పై భజన మండళ్ళు ఉన్నాయి. కనీసం ఒక పది భజన మండళ్ళు పది సంవత్సరాల నుంచి పా-, పాల్గొంటా ఉన్నారు. అటువంటి సీనియర్ భజన మండళ్ళు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఇతరత్ర ఉండేటువంటి దేవాలయాల దగ్గర కూడా భజన మండలను ఏర్పాటు చేసి భజనలు అక్కడ కొనసాగే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సమ్మేళనానికి సహ సంయోజక అయినటువంటి శ్రీమతి మేఘా బీడే గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.